ఆవేశంలో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవడం మిన్న. ప్రతి సమస్యకు పరిష్కారాలు ఉంటాయి. ఏది సరైనదో ఎన్నుకోవడంలోనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. ప్రతి గెలుపుకి ప్రయత్నమే మార్గమవుతుంది. వేగంగా ఆ మార్గాన్ని వెతికితేనే గెలవడం సులభం అవుతుంది. బ్రతకడం తెలిసిన వాడు ఏ దారిలో అయినా నడుచుకుంటూ వెళ్తాడు. బ్రతకడం తెలియని వాడు ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేస్తాడు. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావు. అలవాటైతే కష్టాలే సుఖాలుగా మారుతాయి. మన జీవిత లక్ష్యం ఆనందం కాదు, దానికి తగిన అర్హత సంపాదించుకోవడం. లేని వాటి గురించి, రాని వాటి గురించి ఆలోచిస్తే కలిగేది దుఃఖం. ఉన్న దాని గురించి, పొందిన దాని గురించి ఆలోచిస్తే కలిగేది సంతోషం. నమ్మిన మనిషిని మోసం చేయడం ఎంత తప్పో, మోసం చేసిన మనిషిని మళ్ళీ నమ్మడం కూడా అంతే తప్పు. జీవితం ప్రశాంతంగా ఉండేది రెండు చోట్ల. ఒకటి తల్లి గర్భంలో, రెండోది భూగర్భంలో. మనకు ఇష్టమైన దాన్ని, కష్టపడి సంపాదించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషైనా మనీ అయినా. ఏదైనా కొత్తగా చేసేందుకు ప్రయత్నించడంలో సిగ్గు, భయం అసలే వద్దు. ఎందుకంటే జీవితంలో పరిమితులు పెట్టుకొని జీవిస్తే ఏదో ఒకరోజు మీ జీవితం మీకే బోరింగ్గా అనిపిస్తుంది. ఇతరుల వల్ల మనకు కలిగే అసంతృప్తి కంటే మన వల్ల మనకు కలిగే అసంతృప్తి ఎక్కువ. మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతాడు. అదే ఒకడు నాశనం అవుతుంటే లోపల సంతోషిస్తూ బయట బాధపడతాడు. ప్రపంచమే రంగస్థలం, మనుషులే మహానటులు అని ఊరికే అనలేదు మహానుభావులు. నలుగురు ఏమనుకుంటారో అని ఆగిపోతే జీవితమంతా నలిగిపోతూ బ్రతకాల్సిందే. నువ్వు నీలా ఉండలేని చోట నువ్వు ఉండాల్సిన చోటు కాదు. ఒక మనిషికి సహాయం చేయడంలో ఉన్న ఇబ్బంది ఏంటంటే అతనికి ఇంకోసారి సహాయం కావాల్సిన ప్రతిసారి మనమే గుర్తొస్తాం. బాధ అయినా సంతోషమైనా ఒంటరిగానే అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలిస్తే బయటకి నవ్వుతూ లోపల ఓర్వలేని వారు, మనం బాధలో ఉన్నామని తెలిస్తే బయటికి బాధ నటిస్తూ లోపల సంతోషపడేవారు చాలామంది ఉంటారు. ఒకరి జీవితంలో మనం ఎంత ముఖ్యమనేది వాళ్ళు మనకు ఇచ్చే సమయాన్ని బట్టి తెలుస్తుంది.
వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే మంచి మాట ఒకటి మిన్న. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చెయ్యకు. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. విచారంగా ఉండేవారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. అందరితో కలిసి చెడు దారిలో వెళ్ళే బదులు ఒంటరిగా మంచి దారిలో వెళ్ళడం మేలు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటాయి. మనసు చెప్పినట్లు మనం వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. ఆశ దుఃఖానికి హేతువు. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. గతాన్ని తవ్వుకోవద్దు, భవిష్యత్తు గురించి కలలు కనవద్దు, వర్తమానం పైన మాత్రమే దృష్టి కేంద్రీకరించండి. హింస అంటే శారీరకమైనది కాదు. మాటలతో ఎదుటి వారిని బాధపెట్టినా అది హింసే అవుతుంది. ప్రియమైన వారి పట్ల మనకు ఆనందమే కాదు, దుఃఖం, వ్యాకులత, బాధ, కష్టాలు కూడా సంభవిస్తాయి. సాయం చేసేవాడు దేవుడు, మంచి మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడు మనిషి. యుద్ధంలో 1000 మంది వీరులను సంహరించేవాడి కన్నా తన మనసును తాను జయించేవాడు నిజమైన వీరుడు. ఇష్టమైన పనిని మూర్ఖుడు కూడా చేయగలడు, కానీ బుద్ధిమంతుడు మాత్రం తాను చేస్తున్న ప్రతి పనిని తనకు ఇష్టమైన పనిగా మార్చుకుంటాడు. నీలో లోపాన్ని ప్రపంచానికి చూపించకండి, ఎందుకంటే దానితో ఆడుకోవడానికి ఈ ప్రపంచం కాచుకొని కూర్చొని ఉంటుంది. నిజాయితీగా ఉన్నందుకు గర్వపడు, శ్రమపడడానికి ఏమాత్రం సిగ్గుపడకు. ఇప్పుడు ఎంత గొప్పవాడివి అయినా ఒకప్పుడు అనుభవం లేని వాడే. అందుకే మొదటి మెట్టు ఎక్కడానికి ఎన్నడూ భయపడకు. బంధాన్ని కాపాడుకోవడానికి తలవంచాల్సి వస్తే వంచేయి, కానీ ప్రతిసారి నువ్వే తలవంచాల్సి వస్తే మాత్రం ఆ బంధాన్ని వదిలేయి. జీవితాంతం తల వంచుకొని బ్రతకడం అసాధ్యం. ఇతరులకు వెచ్చదనం కలిగించడానికి నీ చేతిలో మంటను వెలిగించడం మూర్ఖత్వమే అవుతుంది. జీవితంలో మనం అన్నిట్లలో బెస్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. మనం కోరుకున్న దానికోసం బెస్ట్గా ప్రయత్నిస్తే చాలు.
ఇతరుల గురించి నీకు చెప్పేవారు నీ గురించి ఇతరులకు చెబుతారు. అలాంటి వారితో జాగ్రత్త. సాఫీగా సాగిపోయే జీవితం కోసం ప్రార్థించకు. కష్టాల్ని తట్టుకొని నిలబడే జీవితం కోసం ప్రార్థించు. గెలుపు పొందేవారు ఓటమి గురించి భయపడతారు. కానీ ఓడిపోయిన వాళ్ళు ఇక భయపడేందుకు ఏమీ ఉండదు. గెలుపు కోసం కష్టపడడం తప్ప. ఎవరో విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు. విలువ లేని మనుషులకు దూరంగా ఉంటేనే నీ విలువ అర్థమవుతుంది. ప్రతి ప్రయత్నం మంచి ఫలితం కోసమే. తాత్కాలిక అపజయానికి జంకి ప్రయాణం ఆపక జయం కోసం దూసుకుపో. మభ్యపెట్టే మాయ అనే చీకటిలో నువ్వు జీవించినంత కాలం వెలుగు అనే నిజాలు నీకు ఎప్పటికీ తెలిసిరావు. రంగుల ఉంగరాలు పెట్టి చేతిరాతను తాయెత్తులు చుట్టి తలరాతనే మార్చాలి అనుకోవడం కంటే మనలో ఉన్న తప్పుల్ని సరిచేస్తూ పోతే చేతిరాతలతో పాటు తలరాతలు కూడా మారుతాయి. ఇదే ఇప్పటి లోకం తీరు. ఎంత చేసినా ఏం చేశావు అంటారు. చేసిన సాయం మరిచి చెయ్యలేని సహాయాలను గుర్తుంచుకుంటారు. మమకారం పంచడానికి తెరవని నోళ్ళు వెటకారం చెయ్యడానికి మాత్రం ముందుంటాయి. బంధం అనేది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అందులో ఒక పేజీ మాత్రమే. ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి, కానీ మొత్తం పుస్తకాన్ని చించేయకూడదు. ఒక్క బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 100 సంతోషాలు కూడా ఒక బాధను దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో అయ్యే పని. అదే సంతోష పెట్టడం మాత్రం మనం తరం కాని పని. అందుకే మన మాటలు, పనులు ఇతరులను సంతోషపెట్టేలా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు బాధ పెట్టేలా ఉండకూడదు. విధిరాతను సైతం ఎదిరించగల శక్తి మనం చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత, తలరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు నీకు మంచి జరుగుతుంది. చెడు పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. ఎవరిని కానీ దేనిని కానీ వెటకారంగా చూడకండి, మాట్లాడకండి. నువ్వు వెటకారంగా పైకి వేసే ప్రతి రాయి తిరిగి నీ మీదనే పడుతుంది. శ్రమను పెట్టుబడిగా పెట్టి సంపాదించేది ప్రతిఫలం. దౌర్జన్యంతో పొందితే ఏదైనా దోపిడీయే.